KR five news కి స్వాగతం. మోస్రా మోస్రా మండల కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో గురువారం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మండల తహసీల్దార్ రాజశేఖర్, ఐకేపీ ఏపీఎం గంగాధర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో అమ్మాలని సూచించారు. దళారులను నమ్మి మోసపోవద్దని కోరారు. తూకంలో గానీ, హమాలీ పరంగా కానీ, గన్ని సంచుల విషయంలో కానీ ఏవైనా సమస్యలుంటే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువస్తే సమస్య పరిష్కరిస్తారని పేర్కొన్నారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రావణ్ కుమార్, ఏఈఓ సప్తగిరి, మహిళా సంఘ సభ్యులు, వీడీసీ పెద్దలు పోతారెడ్డి, స్వామి గౌడ్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కూడా తీసుకోవడం జరుగుతుంది ఐకేపీ నుంచి. సో రైతులకు తొందరగా ధాన్యాన్ని లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఎక్కువ ధాన్యం ఎక్కువ కొనుగోలు సెంటర్లు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇక్కడ సొసైటీలో ఏ విధంగా అయితే హమాలి కేటాయిస్తారు, మనం కూడా ఇక్కడ హమాలి లోకల్ హమాలి ఉన్నారు ఉన్నారు వీళ్ళందరూ కూడా మన వాళ్ళే ఉన్నారు. కాబట్టి మీరు ఏ నిర్ణయం ఇస్తే రేటు దాని ప్రకారం వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఫోర్టీన్ రూపీస్ ఇస్తుంటుంది.
గతం.